మహాత్మా గాంధీకి జనసేన నివాళి. మహాత్మా గాంధీ 76వ వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి సమ్మాను వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ, ఆ రోజు మహాత్మా గాంధీ శాంతి, అహింస ఆయుధాలుగా మలుచుకుంటే, ఈనాటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపక్ష నాయకుల ఫోటోలకు బాక్సర్ అసభ్యంగా ఫోటోలపై బాక్సింగ్ చేయడం దేనికి సంకేతమని ప్రశ్నించారు. ప్రతిపక్ష నాయకులను శత్రువులుగా చూస్తున్నారా, ప్రత్యర్థులుగా చూస్తున్నారని అడిగారు. రాబోయే ప్రభుత్వం జనసేన టీడీపీ ప్రభుత్వమని కితాబిచ్చారు. తోట శేషయ్య, బెల్లంకొండ వెంకటేశ్వర్లు, తోకల వెంకటేశ్వర్లు, తోట శంకరయ్య, వెంకటతేజ, ప్రవీణ్, లక్ష్మణ్, రామకృష్ణ, బచ్చు ప్రసాద్, అమీర్ శెట్టి సుబ్బారావు, తిరుమల శెట్టి నారాయణ, ఆనాల బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.